క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, దేవుని పిల్లలు, దేశానికి దేశం, ప్రతి దేశం కూడా అణుబాంబులు తయారు చేసుకుని సిద్ధంగా ఉంది. దాదాపుగా గమనిస్తే ప్రియమైన వాళ్ళారా, ప్రపంచం మొత్తం మీద కూడా 9 దేశాలలో 12,000 అణుబాంబులు తయారు చేసుకుని సిద్ధంగా ఉన్నారంట, ఒకరి మీద ఒకరు వేసుకుంటారు. ఇవన్నీ కూడా మన ఈ భూగోళం మీద వేస్తే 100 సార్లు భూమిని నాశనం చేయొచ్చు. అన్ని అణు బాంబులను మానవాళి దేశాలు దేశాలు సిద్ధపరచుకొని ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా మరి ప్రపంచ వినాశనానికి, మానవాళి వినాశనానికి అణుబాంబులు తయారు చేసుకుని ఉన్నారు. 100 సార్లు కాల్చివేయచ్చు అంట, 100 భూములను కాల్చివేసాను. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఏ క్షణాన ఇలాంటి విపత్తు వస్తుందో తెలియనటువంటి పరిస్థితి. ఇక రెండవసారి ఆయన ఒక దినాన ఆకాశం నుంచి సొదొమ గొమొర్రాల మీద అగ్ని కురిపించి కాల్చివేసిన చందంగా ఉండదు. ఇక దేశానికి దేశం, ఒక దేశం ఒక దేశం పైన ఈ అణుబాంబులు వేసుకొని నాశనం అయ్యేటువంటి పరిస్థితులు చాలా ప్రస్ఫుటంగా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలని దేవుడు తెలియజేస్తున్నాడు. ప్రియులారా, ఇంకా మనం గమనిస్తే 1945 ఆగస్టు 6వ తేదీనంట హిరోషిమా నాగసాకి పైన, అంటే రెండవ ప్రపంచ యుద్ధంలో హిరోషిమా నాగసాకిపై మరి అణుబాంబును వేశారంట. ఎవరు? అమెరికన్స్. ఆ అణుబాంబు విధ్వంసం కలుగు చేశారంట. ఆ అణు విస్ఫోటన కంట 9000 డిగ్రీల ఉష్ణోగ్రత, దాదాపుగా 78,000 మంది అమాయకు పౌరులు సెకండ్ వ్యవధిలోనే బూడిదగా మార్చబడ్డారంట. ఆ అణుబాంబు వేస్తే 9000 డిగ్రీల ఉష్ణోగ్రత ఆ భూమి మీద పుట్టిందంట. 78,000 మంది దాదాపుగా అమాయక పౌరులు సెకండ్లో బూడిద అయిపోయారంట. ప్రియులు, రేడియో అణుధార్మికత వల్ల 2,50,000 మంది మరణించారంట. ఒక బాంబు వేస్తే, అణుబాంబు. ప్రియమైన వాళ్ళరా, దాదాపుగా 20,000 టన్నుల శక్తి గల అణుబాంబు మొదట 3,30,000 మానవుల ప్రాణములు బలిగొన్నదండి. 3,30,000 మంది చనిపోయారంట. ప్రియమైన వాళ్ళారా, కాబట్టి ఒక అణుబాంబుకే ఇంత ప్రళయం సృష్టిస్తే, అంత వేడి మనుషులు బూడిదగా మార్చబడితే, రేపు ఆరని అగ్నిలో ఎంత వేడి ఉంటుందో, మరిగా తాళజాలనటువంటి అగ్ని అక్కడైతే, ఇక్కడైతే బూడిదైపోయి అక్కడ ఖాళీ పని ఉండదు. పురుగు చావదు, ఆత్మ ఆరదు, పురుగు చావదు.
ఎప్పుడు అహర్నిశలు ఆ వేడి, విపరీతమైన వేడిమి కొలిమిలో ఆ మానవుడు పాపానికి శిక్షగా దేవుడు కాల్చివేస్తూ ఉంటాడు. కాబట్టి ఇకనైనా నీ మనసు మార్చుకొని ఆ అగ్నిగుండం తప్పించుకోమని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్, ఆమేన్.